ఏ నామ కేచిదిహ నః ప్రదయంత్యవజ్ఞాం జానంతి తే కిమపి తాన్ ప్రతి నైష యత్నః ఉత్పత్స్యతే మమ తు కోపి సమాన ధర్మ కాలోహ్యయం నిరవధి విపులా చ పృథ్వీ. చాలా గ్రంథాలు వచ్చేసాయి కదా పురుషోత్తమాచార్య గారు, మళ్ళీ మీ గ్రంథాలు ఎందుకండి ఉపనిషత్తులకు సంబంధించి మళ్ళీ నూట ఎనిమిది ఉపనిషత్తుల గురించి మళ్ళీ మీరు మాట్లాడడం ఎందుకని అంటే, అలా అనుకునేటువంటి వాళ్ళ కోసం కాదు, పాండిత్యం ఉన్నటువంటి వాళ్ళకి జానంతి తే కిమపి తాన్ ప్రతి నైష యత్న, వాళ్ళ కోసము కాదు ప్రయత్నము. నేను ఏ ఉద్దేశంతో అయితే రాస్తున్నానో ప్రాథమిక పరిజ్ఞానం అందిపుచ్చుకోవాలని కోరుకునేటువంటి జిజ్ఞాస కలిగినటువంటి వాళ్ళ కోసం రాసినటువంటి గ్రంథాలు కాబట్టి వాళ్ళు మరి ఎక్కడున్నారు అంటే విపులాచ పృథ్వీ, ఈ విశ్వం అనంతమైనటువంటిది, ఎక్కడో అక్కడ ఉండుండొచ్చు, నాలా ఆలోచించేటువంటి వారి కోసం నేను రాస్తున్నాను. సరే, ఏ కాలంలో అంటే